కోవూరు బాలికల ఉన్నత పాఠశాల అభివృద్ధికి ఎనలేని కృషి చేసిన ప్రధానోపాధ్యాయులు నరసింహమూర్తి. కోవూరు మండల కేంద్రంలో గల పచ్చిపాల రామనాథమ్మ బాలికల ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తూ జూన్ ముప్పైవ తేదీన ఉద్యోగ విరమణ చేసిన నరసింహమూర్తి గారికి నేడు ఆ పాఠశాలలో అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆత్మీయంగా ఘన సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోవూరు మాజీ జడ్పీటీసీ సభ్యులు చేజర్ల వెంకటేశ్వరరెడ్డి, వైసీపీ నాయకులు నిరంజన్ బాబురెడ్డి, పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, వైస్ ఎంపీపీ నరసింహారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధానోపాధ్యాయులు నరసింహమూర్తి కృషి ఫలితంగా గత ఏడు సంవత్సరాల్లో అనేక మంది విద్యార్థినులు పదవ తరగతిలో మంచి ఫలితాలు సాధించడమే కాకుండా రాష్ట్ర, జాతీయ స్థాయిల్లో కూడా అనేక బహుమతులు పొంది ఈ పాఠశాలకు మంచి పేరు తెచ్చారని అన్నారు. ఈరోజు ఉద్యోగ విరమణ చేసిన నరసింహమూర్తి గారు భవిష్యత్తులో కూడా ఈ పాఠశాల విద్యార్థుల కోసం తమ విలువైన సేవలు అందించాలని కోరుకుంటూ నరసింహమూర్తి గారి శేష జీవితం సంతోషంగా గడపాలని కోరుకుంటున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా నరసింహమూర్తి గారిని వివిధ స్కూల్ ప్రిన్సిపల్స్, ముఖ్య అతిథులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ సిబ్బంది, బాలికలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హెడ్ మాస్టర్లకు, టీచర్లకు నా వందనాలు, శుభాభివందనాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. మన హెడ్ మాస్టర్ గారు రిటైర్డ్ అవ్వడం కూడా చాలా బాధాకరం. ఎందుకంటే స్కూల్ మీద హెడ్ మాస్టర్ గారికి అంత తపన, పిల్లల్ని బాగా చదివించాలి, స్టేట్లో ర్యాంక్ తీసుకురావాలని, జిల్లాలో ర్యాంక్ తీసుకురావాలని రాత్రి మొగుళ్ళు కష్టపడేవాడు. నేను రెండు వేల ఆరులో సర్పంచ్ అయిన తర్వాత ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉన్నారు హెడ్ మాస్టర్లుగా. వాళ్ళు కూడా కృషి చేశారు. కానీ కానీ మన నరసింహమూర్తి అంత సార్ అంత కృషి వాళ్ళకంత అవలంబించలేదు. ఎందుకంటే తొమ్మిది ఎనిమిది ముక్కాలు ఎనిమిదిన్నర కల్లా స్కూల్లో ఉండేవాడు. ఇలా మేము తాపత్రయం చదివించాలి, మన స్కూల్కి మంచి పేరు తేవాలి, జిల్లాలో మంచి పేరు తేవాలి, రాష్ట్రంలో మంచి పేరు తేవాలని తపన పడేవాడు. అయినా కూడా రెండు సంవత్సరాల ముందు రిటైర్డ్ అయిన రిటైర్డ్ అవ్వాల్సిన సారు, మీ అదృష్టం ఇంకా రెండు సంవత్సరాలు పాత ప్రభు గత ప్రభుత్వంలో రెండు సంవత్సరాలు పొడిగిచ్చారు కాబట్టి రెండు సంవత్సరాలు కూడా మీకు ఎక్స్ట్రా కూడా మేము మీకు పాఠాలు చెప్పేదానికి మన సారు చాలా ఉపయోగపడ్డాడు. కాబట్టి మీరు రాబోయే హెడ్ మాస్టర్ను కూడా దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మన గర్ల్స్ హై స్కూల్కి, మన నియోజకవర్గానికి జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మళ్ళీ కూడా హెడ్ మాస్టర్ కూడా మీరు మంచి తోడ్పాటిచ్చి మళ్ళీ కూడా వృద్ధిలో సాధిస్తారని కోరుకుంటూ, ఖచ్చితంగా ఈ హెడ్ మాస్టర్ గవర్నమెంట్ ఉద్యోగం తర్వాత ఖచ్చితంగా రిటైర్ రిటైర్డ్ అయ్యవలసిన పరిస్థితి కాబట్టి సారు రిటైర్డ్ అయ్యారు కాబట్టి ఇంకా జరగబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో హెడ్ మాస్టర్ కుటుంబానికి, పిల్లలకి ఆరోగ్యాలు కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అపర చాణక్యులు జూన్ ముప్పై హెడ్ మాస్టర్గా రిటైర్డ్ అయ్యి ఈరోజు మనందరి ద్వారా సన్మానం అందుకోబోతున్న నరసింహమూర్తి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులందరూ కూడా నా శుభాశీస్సులు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇందాక మనవాళ్ళు చెప్పినట్టుగా నరసింహమూర్తి గారు ఇక్కడ రిటైర్డ్ అయ్యాడు అని అంటే వాస్తవంగా మాకందరూ కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా దాదాపు నలభై మంది ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బంది, వాళ్ళు ఎక్కువగా మహిళలు, వాళ్ళందరినీ కూడా ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా చూసుకుంటూ ఎటువంటి పొరపచ్చాలు రాకుండా కూడా ఈ స్కూల్ని నడిపి, అదేవిధంగా ప్రతి విద్యార్థి కూడా ఉన్నత మార్కులు తెచ్చుకొని మన స్కూల్కి మంచి పేరు తేవాలని చెప్పి నిరంతరం ఆయన తప్పిస్తూ తోటే ఉపాధ్యాయుని అందరినీ కూడా వాళ్ళు కూడా ప్రైవేట్ క్లాసులు కూడా చెప్పే విధంగా కూడా వాళ్ళందరినీ ప్రోత్సహించి ఈయన మంచి ఉత్తీర్ణత శాతం తీసుకొచ్చిన నరసింహమూర్తి గారు రిటైర్ అవుతున్నారంటే మేమే కాదు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా సంతోషంగా అయితే లేరు. కానీ చట్ట ప్రకారంగా ఒక సర్వీస్ అయిపోయిన తర్వాత రిటైర్డ్ అవటం అనేది సహజం కాబట్టి రాబోయే హెడ్ మాస్టర్లు కానీ వాళ్ళందరూ కూడా మీరు ఈ స్కూలు అభివృద్ధికి చేసిన కృషికి గుర్తుపెట్టుకొని మీ అడుగుజాడల్లో నడిస్తే ఈ స్కూలు ఇంకా కూడా ఉన్నత స్థాయికి వస్తుందని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఆయన ఏదో ఒక సొంత స్కూల్ పెట్టుకొని దానికి డొనేషన్ అడిగినట్టుగా మాకు ఉదాహరణ చెప్పాలంటే ప్రసన్న కుమార్ గారు అభివృద్ధి కోసం ప్రతి రాష్ట్రంలో ఉండే ఎమ్మెల్యేలు అందరి ఎంపీలు అందరి దగ్గరికి పోయి ఆయన సొంతానికి అడిగినట్టుగా యాభై లక్షల నుంచి పది లక్షల దాకా అభివృద్ధి కార్యక్రమాలకి ఎంపీ గ్రాంట్స్ తెస్తారు. అదేవిధంగా నరసింహమూర్తి గారు ప్రతి ఏ స్కూల్లో కొరత ఉంది అంటే అది ప్రభుత్వం ద్వారా అవ్వాలంటే చాలా కష్టం, ఆలస్యం. కాబట్టి ఖచ్చితంగా మా బోటి వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఒకే మాట చెప్పి.
అనుకోవచ్చా? నాకైతే అనుకోవాలని ఉండదు. నా కుటుంబంలో కూడా చాలా మంది రిటైర్డ్ అయి ఉన్నారు. వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ఈ హాయ్ మాట్లాడుతూ ఉన్నారు, శబ్దం రాకూడదు చెప్తున్నా. అక్కడ మాడుతున్నారు, ఇక్కడ ఇక్కడ మాడుతున్నారు, సైలెన్స్. నాకైతే నేను పది సంవత్సరాలు అయిందో ఎన్ని సంవత్సరాలు అయిందో కానీ మా నరసింహమూర్తి సార్ గారు ఇక్కడి నుంచి రిటైర్డ్ వెళ్తుంటే చాలా బాధగా ఉంది, మామూలు బాధ కాదు. ఎందుకంటే గత ఫైవ్ ఇయర్స్గా ప్రతిరోజు ఇక్కడ నిరంజన్ బాబు రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, మేమందరం కూడా ప్రతి అణు అణువు దీన్ని పరిశీలిస్తూ దీనికి ఏం కావాలా, ఇంకా మనం ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే మేము రూపాయి అనుకుంటే పది రూపాయలు పెట్టిస్తారు. గీతామాధురి, దీప, they Devika head master గారు గీరుతుంటారు, అది చేయించాలి, ఇంకేదో కొరవ ఉంది అక్కడ, ఒక డయాస్ చేయమని అడుగుతా ఉన్నారు. ఈ డయాస్ని అప్పుడు దాదాపు ఫార్టీ ఇయర్స్ బ్యాక్ నేను ఆ సరస్వతి విగ్రహం మా సోషల్ స్టడీస్ టీచర్ రాజలక్ష్మి గారు ఇక్కడ హెడ్ మాస్టర్ ఉన్నప్పుడు, రాధయ్య ఒకరు సరస్వతి అమ్మను పెడదామయ్యా అంటే నేను చేయించేదాన్ని, నా ఫ్రెండ్ నేను కలిసి. ఇప్పటికి కూడా చాలా బాగుంది. కానీ మా అమ్మ పేరు రామనాథమ్మ పేరు ఈ స్కూల్కి డిసైడ్ అయిన తర్వాత అడిగారు మేడమ్స్ అందరూ, అయ్యా ఇప్పుడు బిల్డింగ్ లేదు, అప్పుడు ఓపెన్ ప్లేస్ అంతా కూడా, అలా ఉన్నప్పుడు ప్రోగ్రామ్స్ బాగుండేవి, ఇప్పుడు అడ్డా వచ్చేసింది, కొంచెం ఆ పక్కగా చేస్తే బాగుంటుంది అన్న తర్వాత సరే మా అమ్మ పేరు కదా పెట్టేదేదో కొంచెం బాగా పెడదామని విగ్రహం అయితే మాట్లాడారు నరసింహమూర్తి కూడా, యాభై వేలు అరవై వేలు అన్నా పెడదాం అక్కడ అని. దానికి కొంచెం టెంపుల్ లాగా సరస్వతి మందిర్ లాగా విగ్రహము, విగ్రహంతో పాటు మొత్తం చుట్టూ కూడా చాలా చక్కగా కుదిరింది. అది నరసింహమూర్తి గారు అదృష్టం అది. ఎందుకంటే జిల్లాలో అందరూ కూడా నరసింహమూర్తి గారు హెడ్ మాస్టర్ ఉన్న గర్ల్స్ హై స్కూల్లో సరస్వతి దేవాలయం చాలా బాగా చేశారు అని అనుకుంటే క్రెడిట్ అంతా నరసింహమూర్తి గారిదే, మాది కాదు. అలా చేయడం జరిగింది.
తర్వాత స్పోర్ట్స్ దేవిక ఎక్కడెక్కడికో తీసుకెళ్ళింది పిల్లల్ని, పేరెంట్స్ని. రాజస్థాన్ దాకా, ఇండియా అంతా తిప్పేసింది. అన్ని అవార్డ్స్ చిన్న విషయం.